Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. దేవుడు మనకన్నా తక్కువైన చిన్నవైన జీవుల ద్వారా కూడా మనకు బుద్ధి నేర్పించగలడు. లేఖనాలను చూస్తే బిలాముకు బుద్ధి కలుగుటకు గాడిద ద్వారా, యోనాకు చేప ద్వారా, పేతురుకి జ్ఞానోదయం కలుగుటకు కోడిపుంజు ద్వారా బుద్ధి కలిగించాడు. సొలొమోను అయితే సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలను చూసి జ్ఞానము తెచ్చుకో అని చెప్తున్నాడు. ఇలా చిన్న చిన్న వాటి ద్వారే దేవుడు గొప్ప జ్ఞానం తెలియజేస్తున్నాడు. మరి నీవు ఆయన పోలికలో నిర్మింపబడ్డావు కదా. కొన్నిసార్లు వాటికన్నా హీనమైన స్థితిని కనపరుస్తూ ఉంటావు. బైబిల్లో నాలుగు రకాల మిడతలే ఉన్నాయి, కానీ నలభై రకాలు ఇంకా ఉన్నాయి. వాటి జీవితకాలం మొత్తం తొంభై రోజులే. మిడత చిన్నదే, కానీ దాని విస్తీర్ణంలో ఎక్కువ. అది ఒక చోట ఉండదు, పంక్తులు తీరి క్రమంగా వెళ్తూ ఉంటాయి. మనము కూడా ఈ లోకంలో యాత్రికులము, పరదేశులమై ఉన్నాము. మనకు శాశ్వతమైన ఒక స్థలము ఉంది. అవి గుంపులు గుంపులుగా వెళ్తాయి. బలహీనమైన జీవులే కానీ ఒక ఐక్యత కలిగి జీవిస్తాయి. రెండు వేల ఇరవైలో కూడా మిడతల దండుని మనము చూసాం. మిడతలు దేవుని మాటకు లోబడుతున్నాయి. ఈరోజు దేవుని మాటకు లోబడుతున్నావా? నీ పరిస్థితి అదే. నీ బుద్ధి ఎలా ఉంది? ఐక్యత కలిగి జీవిస్తున్నావా? ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ దీవెన, ఆశీర్వాదం. మిడతలకు రాజు లేకపోయినా అవి ఒక క్రమాన్ని అనుసరిస్తూ జీవిస్తున్నాయి. ఇకనైనా బుద్ధి తెచ్చుకుందాం. భక్తిలో, ప్రార్థనలో, ఆత్మీయతలో, ఆయన సన్నిధిలో క్రమముగా నడుచుకుందాం. దేవుని ఆశీర్వాదాలను పొందుకుందాం. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.